అందరికీ నమస్కారం. శ్రీ త్యాగరాయగానసభ నిర్వహణలో ఎందరో మహానుభావులు మధుర స్మృతులలో భాగంగా ఈరోజు నండూరి సుబ్బారావు గారి యాదిలో కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా జస్టిస్ నాగమారుతి శర్మ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ముందుగా వారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరో విశిష్ట అతిథిగా నేటి ప్రధాన వక్త మానస ఆర్ట్స్ అధ్యక్షులు రఘుశ్రీ గారిని, ప్రముఖ సాహితీవేత్త, వారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. కూర్చోండి సార్. అదేవిధంగా మరో విశిష్ట అతిథిగా పెద్దలు, ప్రముఖ సంఘ సేవకులు, ఆత్మీయులు పిఎస్ఆర్ మూర్తి గారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరో ఆత్మీయ అతిథిగా సోదరి పేరి అన్నపూర్ణ గారిని, గాయని, వారికి కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా స్వాగతం పలుకుతున్నాం. ఈ ఎందరో మహానుభావులు మధురస్మృతుల కార్యక్రమం దాదాపు 2017వ సంవత్సరం నుంచి నిరాటంకంగా కొనసాగిస్తున్నాం. ఈ నండూరి సుబ్బారావు గారి ఇది క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం మేము చేసుకుంటూ వస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క ఎందరో మహానుభావుల కార్యక్రమం దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళందరూ, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నవాళ్ళు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క నండూరి సుబ్బారావు గారు ఎవరు, వారి గొప్పతనం ఏంటి అని తెల్లారి పేపర్లో ఆన్లైన్లో చూసుకున్న తర్వాత వాళ్ళు చాలా పరిశోధనలు చేసి చాలా ఉత్తేజులు అవుతున్నారు. వారందరూ కూడా ఒకటే చెప్తున్నారు, సార్ ఈ అద్భుతమైన కార్యక్రమం మీరు చాలా నిరాటంకంగా ఇలాగే కొనసాగించాలని చాలామంది మిత్రులు నన్ను వచ్చి చెప్తూ ఉంటారు. వారందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని అంకితం చేస్తూ, ఈ కార్యక్రమాలని అంకితం చేస్తూ ముందుగా నేటి ప్రధాన వక్త రఘుశ్రీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభా సరస్వతికి నమస్సులు. తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యంతో శ్రీ త్యాగరాయ గానసభ వారు నిర్వహిస్తున్నటువంటి ఈనాటి కార్యక్రమం ఎందరో మహానుభావుల మధుర స్మృతులలో భాగంగా శ్రీ నండూరి వెంకట సుబ్బారావు గారి యాదిలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ముందుగా వందనాలు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొంటున్నటువంటి జస్టిస్ నాగమారుతి శర్మ గారికి, అలాగే సభాధ్యక్షత వహిస్తున్నటువంటి త్యాగరాయ గానసభ అధ్యక్షులు శ్రీ కళా బిఎస్ జనార్దనమూర్తి గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి శ్రీ పిఎస్ఆర్ మూర్తి గారికి, అలాగే అమ్మవారికి అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.
మనకందరికీ తెలుసు, తెలుగునాట తన ఎంకి పాటలతో ఉరువు తొలగించినటువంటి నండూరి వెంకట సుబ్బారావు గారు ఆధునిక సాహిత్యంలో ఒక ధృవతార. 19వ దశాబ్ది చివరిలో, 20వ దశాబ్ది తొలి తరంలో కవిత్వం పెను మార్పులకు చోటు చేసుకున్న సందర్భంగా జానపద మాండలికాల మిశ్రమంతో కవిత్వం కొత్త పుంతలు తొక్కి అటు జానపద శైలిని, మాండలికాన్ని సాహిత్య రూపంలోనూ పాటల రూపంలోనూ ఎందరినో అలరించింది. ముఖ్యంగా అటు వచన, ఇటు గేయ, అటు పాటల రూపంగా నండూరి వారు కొత్త పద ప్రయోగాలు చేస్తూ ఎంకి నాయుడు బావ నేపథ్యంలో తమ రచనలను సాగించారు. కథలు, కవితలు, నవలలు, గేయ రూపకాలు, ద్విపదలు వస్తున్న పరంపరలో ఈ ఎంకి పాటల ప్రక్రియ కొత్తగా ఆవిర్భవించి అనేక మందిని ఆకట్టుకుంది. ముఖ్యంగా నండూరి వారు తన రచనలకు ప్రేరణ గురజాడ అప్పారావు గారి ముత్యాల సరాలు అని పేర్కొన్నారు. వారి ప్రోత్సాహం, ఆ రచనల ప్రోత్సాహంతోనే వారు విశ్వనాథ, శ్రీశ్రీ, ఆరుద్ర, నాయని, అలాగే సినారే వారి వంటి వారి ప్రముఖుల సమకాలీన సాహిత్యంలో ఒక సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ముఖ్యంగా నండూరి సుబ్బారావు గారు అడివి బాపిరాజు గారితో పరిచయం వల్ల వారి రచనలకు బాపిరాజు గారి బొమ్మలతో మరింత ప్రఖ్యాతిని పొందారు. వారి స్నేహం అజరామరంగా, ఆత్మీయంగా కొనసాగేది. నండూరి వారు గోదావరి జిల్లాలో జన్మించారు. వారి అక్కడి మాండలికం వారి రచనల్లో మనకి ద్యోగతమవుతుంది. వీరు ఏలూరులోను, కాకినాడలోను, మద్రాసులోను విద్యాభ్యాసం చేశారు. ఆ సమయంలో వారికి అధికారుల సూర్యనారాయణ, బసవరాజు అప్పారావు, పాటిబండ్ల అప్పారావు వంటి వారి సాహచర్యం ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చింది. ముఖ్యంగా నండూరి వారు ఎంకిపాటల జానపద సాహిత్య రచనా శైలిలో రాణించిన వారు అంతకుముందు ఎన్నో రచనలు చేశారు. కథలు రాశారు, కవితలు, గేయాలు రాశారు. అయినా ఎంకిపాటల సౌకుమార్యం, ప్రేమ, చిలిపితనం, మాండలికం వారిని ఉన్నత స్థానంలో నిలబెట్టి ప్రజల ఆదరణకు నోచుకునేలా చేసింది. వారి రచనలు ఎన్నో ఆకాశవాణిలో ప్రచురితం అయ్యాయి.
ప్రసారమయ్యి ఎంతో ఖ్యాతిని పొందాయి. నండూరి వారు చాలా సహృదయులు, స్నేహశీలి, ఏది రుణం ఉంచకూడదు అని ఎప్పుడు అంటూ ఉండేవారట. ముఖ్యంగా నండూరి వారు తన గోదావరి జిల్లాలోని వారి ఊరు వసంతవాడలో ఉన్న ఆ సౌకుమార్యాన్ని, పల్లె జీవనాన్ని రచనల్లో ఎక్కువగా ప్రతిబింబించారు. వారు బిఏ పట్టా పొందాక ఉపాధ్యాయులుగా కూడా పనిచేశారు. ఆ తర్వాత న్యాయశాస్త్రంలోనూ పట్టా సాధించి న్యాయవాదిగా కొనసాగారు. ఏలూరులోనే అధిక కాలం న్యాయవాదిగా కొనసాగారు. 1926 నుండి ఏకధాటిగా వారు చివరి వరకు న్యాయశాస్త్రంలో తమ నైపుణ్యాన్ని చూపించారు. గురజాడ అప్పారావు గారి ముత్యాల సరాలు, లవణరాజు కళ అనే కావ్యం వీరిని ఎంతగానో ప్రోత్సహించిందని తను చెప్పుకున్నారు. బాపిరాజు గారు ముఖ్యంగా తన ప్రస్థానంలో ఒక కొత్తదనాన్ని నిలుపుకోవాలని నిరంతరం శ్రమించిన వారు. వారు ఎందరో నవ రచయితలకు మార్గదర్శకంగా నిలిచి ఊర్వశి వంటి అనేక కొత్త కొత్త ప్రయోగాలకు నాంది పలికారు. వీరు 6 నాటికల సంపుటిని కూడా చిత్రణ నళినీయం అనేటువంటి పుస్తకాన్ని కూడా ప్రచురించారు. అది విశేష ఖ్యాతిని పొందింది. వారి రచనల్లో వ్యంగ్యం, హాస్యం, ప్రేమ, అమాయకత్వం, చిలిపితనం అన్నీ ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా వారి రచనలు ఎంతనో వారి వ్యక్తిత్వం కూడా అంత ఉదాత్తమైనది. ఆ పరంపరలో ఈనాడు మనం వారిని స్మరించుకుంటూ వారి వ్యక్తిత్వాన్ని, రచనల్ని కూడా మనం గౌరవించుకుంటూ ముందు తరాల వారికి మరిన్ని కొత్త తరహా రచనలు చేయడానికి ప్రేరకులుగా మారడానికి కారణభూతులు కావాలని ఆశిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి శ్రీ త్యాగరాయ గానసభ వారికి, ముఖ్యంగా గానసభ అధ్యక్షులు కళాబిఎస్ జనార్దనమూర్తి వారికి, అతిథులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ స్వస్తి.
ధన్యవాదాలండి. ఇప్పుడు శ్రీమాలిక అనే గ్రంథాన్ని వేదికపైన పెద్దలకి అందజేస్తున్నాం. మా పురాణ పండ శ్రీనివాస గారి వారి స్వరకల్పనలో మన ప్రతి కార్యక్రమంలో వేదికపైన పెద్దలకి ఈ గ్రంథాన్ని ఇవ్వడం ఒక ఆనవాయితీ. ధన్యవాదాలండి. ఇప్పుడు మా పిఎస్ఆర్ మూర్తి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. ఎందరో మహానుభావులు మధుర స్మృతులలో భాగంగా నండూరి వెంకట సుబ్బారావు గారి యాదిలోని ఈనాటి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో నేను భాగస్వాములు అవడం చాలా సంతోషంగా ఉంది. నండూరి వారి వెంకి పాటలు అనేవి మేము చదువుకునే రోజుల్లో, అదే 70వ శతకంలో ఆల్ ఇండియా రేడియోలో తరచూ వింటూ ఉండేవాళ్ళం. యాదృచ్ఛికంగా వారి సోదరుల వరుసకి నండూరి సంపత్ కుమార్ గారు మాకు వివేకవర్ధిని కాలేజీలో వారు అధ్యాపకులుగా ఉండేవారు. వారు కూడా అప్పుడప్పుడు సుబ్బారావు గారి గురించి కాకతాళీయంగా మాట్లాడుతూ మాట్లాడుతూ చెప్తూ ఉండేవారు. వారు నండూరి సుబ్బారావు గారు, నండూరి సంపత్ కుమార్ గారు అన్నాను కదండి, వారు మన Chikkadpally Kallepalli brothers Mahavira medical stores వెనక వీధిలోనే ఉండేవారు. మేము కూడా అంతా ఇక్కడ చిక్కడపల్లిలోనే గత 6 దశాబ్దాల పైచిలుకు చిన్నప్పటి నుంచి కూడా ఉంటూ ఇటువంటి పెద్దలందరి మధ్యలో తిరుగుతూ ఎదిగామన్నమాట అండి. త్యాగరాజ కృతులు జానపద గీతాలకి ఈ మధ్యకాలంలో మంచి ఆదరణ లభిస్తుంది. పాడుతా తీయగానండి లేదా సరిగమ లాంటి కార్యక్రమాల్లో కూడా ఇటువంటి పాత తరం రావు బాల సరస్వతి గారు, లేకపోతే మన నండూరి సుబ్బారావు గారు, బాలమురళీకృష్ణ గారు వారు రచించినవి కానీ వారు గానం చేసినవి కానీ ఈనాటి చిన్నపిల్లలతో కూడా పాడించడం అనేది చాలా సంతోషకరంగా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ఇటీవల కేరళలో ఒక కార్యక్రమంలో ఇద్దరు మలయాళీ చిన్న అమ్మాయిలు త్యాగరాజ కృతులు యాజ్ it ఈజ్గా ఉన్నది ఉన్నట్టుగా పాడి ఆహుతులను న్యాయ నిర్ణేతలను ఆశ్చర్యపరిచి వారి యొక్క ప్రశంసలు పొందారు. తెలుగు కృతులు పొందుపరిచిన విధానం కానీ భాష తెలియని వారు కూడా ఆకట్టుకుంటుంది. అలానే కళా జనార్దనమూర్తి గారు మహానుభావులు యాదులు అనే కార్యక్రమాలు నిర్వహిస్తూ పాత తరం వారిని అందరినీ కూడా తరచూ వారిని మళ్ళీ ఈనాటి వారందరికీ కూడా పరిచయం చేస్తూ వారి యొక్క గొప్పతనం కానీ వారి యొక్క మంచితనం కానీ సాహితీయే కావచ్చు, లేకపోతే కళాకారులే కావచ్చు, వేరే వాళ్ళే కావచ్చు, వీళ్ళందరి గురించి కూడా ఈ తరం వాళ్ళకి తెలియటమే కాకుండా వచ్చే తరం వాళ్ళకి కూడా తెలియటానికి చాలా దోహదం చేస్తున్నారు. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న ఈ త్యాగరాజ గాన సభ దాని ముఖ్య నిర్వాహకులైన కళా జనార్దనమూర్తి గారికి నన్ను దీంట్లో భాగస్వాములు అవడానికి అవకాశం ఇచ్చిన అందుకు నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. ఇటువంటి కార్యక్రమాలు రాను రాను మరిన్ని నిర్వహించి ప్రస్తుతం ఉన్న వారికి, చిన్నపిల్లలకి, రాబోయే తరాలకి ఈ పరంపర కొనసాగాలని మనసా వాచా కోరుతూ వారు ఇదే విధంగా చేస్తారని చెప్పి ఆశిస్తూ సభకు స్వస్తి.
ఇప్పుడు నేటి ముఖ్య అతిథి జస్టిస్ నాగమారుతి శర్మ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
సభకు నమస్కారం. సభలో విచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈనాడు నండూరి వెంకట సుబ్బారావు గారి యాదిలో అనే ఈ గొప్ప కార్యక్రమానికి ఎంతో ప్రేమతో నన్ను ఆదరించిన కళా జనార్దనమూర్తి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాల్లో పెద్దలు చాలామంది పాల్గొంటున్నారు. ఇటువంటి కార్యక్రమాలకి రావడం ద్వారా ఒక్కసారి మనం మన పూర్వీకుల్ని, వాళ్ళని, పెద్దవాళ్ళని, వివిధ రంగాల్లో నిష్ణాతులైన వాళ్ళని మనం తలుచుకుని వాళ్ళ గురించి ఒక్కసారి కొంత కాకపోతే కొంతైనా తెలుసుకోగలుగుతున్నాము. ఇటువంటి కార్యక్రమాలు తప్పకుండా ఇందాక మొదట్లోనే కళా జనార్దనమూర్తి గారు చెప్పారు, మన దేశమే కాకుండా ఇతర దేశాల్లో కూడా ఎంతో ఆసక్తితో ఈ కార్యక్రమాలు ఎప్పుడు జరుగుతాయా, ఎప్పుడు జరుగుతాయా అని ఎదురు చూస్తున్నారని చెప్పటంలో ఈ త్యాగరాయ గానసభ ద్వారా కళా జనార్దనమూర్తి గారు చేస్తున్న కృషి తప్పకుండా శ్లాఘనీయం. ఈ నండూరి వెంకట సుబ్బారావు గారు 16 December 1895లో వసంతవాడ అనే గ్రామంలో వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో జన్మించారు. వీరు FA, BA తర్వాత లా డిగ్రీ కూడా పొంది మొదటలో లా ప్రాక్టీస్ చేయాలని ఏలూరులో మొదలుపెట్టారు. కానీ వారి దృష్టి అంతా ఈ సాహిత్యం పట్ల ఉండటం వల్ల అంతగా అటు న్యాయవాది వృత్తిలో కొనసాగలేదు. కాకపోతే ఎన్నో గొప్ప రచనలు, వాటన్నిటిలో ఆణిముత్యంగా ఎంకి పాటలు, వీటితో వారు సమకాలికులందరినీ కూడా ఎంతగానో వీరికి ఖ్యాతి తెచ్చే విధంగా ఆ ఎంకి పాటలు నలుగురిలో ప్రజాదరణ పొందాయి. వీరు చివరిగా 29 మే 1957లో తుది శ్వాస విడిచారు. గొప్ప వాళ్ళందరూ ఈయన భగవంతుడి దయ వల్ల బాగానే కొంత మంచి ఆయుష్ ఉన్నదని చెప్పుకోవాలి. ఆ కాలంలో తన వంతుగా ఈ వ్యాసరచన, ఈ పాటలు, నాటికలు, నాటకాలు వీటన్నిటికీ ఎంతగానో కృషి చేసి తనదంటూ ఒక ముద్ర వేసుకున్నారు. కాబట్టే మన ఇప్పుడు కళా జనార్దనమూర్తి గారు చెప్పినట్లు ప్రతి సంవత్సరము వారి గురించి తప్పక ఈ సభను నిర్వహించటంలో త్యాగరాయ గానసభ వాళ్ళు చేస్తున్న కృషి చాలా శ్లాఘనీయం. వీళ్ళందరికీ తప్పకుండా భగవంతుడు మంచి ఆయుష్, ఆరోగ్యం ఇచ్చి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా ప్రజల్లోకి వెళ్ళే విధంగా చేస్తాడని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలండి. మా ఆహ్వానాన్ని మన్నించి నేడు ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు జస్టిస్ నాగమారుతి శర్మ గారికి, రఘుశ్రీ గారికి, మా పిఎస్ఆర్ మూర్తి గారికి, పేరి అన్నపూర్ణ గారికి, ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక కార్యక్రమంలో మరొక మహానుభావుని యాదిలో కార్యక్రమంలో కలుసుకుందామని చెప్తూ ఇంతటితో.